ఇప్పుడే అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం, డ్రైవర్ తో సహా కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వరుసగా జరుగుతున్న రైలు ప్రమాద ఘటనలు ప్రజల్లో భయాందోళన కలిగిస్తున్నాయి. నిన్నటికి నిన్న ఒడిశాలో రైలు పట్టాలు తప్పిన ఘటన మరొక ముందే తాజాగా జరిగిన మరో రైలు ప్రమాదం ముగ్గురిని బలి తీసుకుంది. జార్ఖండ్లోని సాహిబ్గంజ్లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. రెండు గూడ్స్ రైళ్లు ఒకదాన్నొకటి ఢీకొన్నాయి. దీంతో ఒక్కసారిగా రైల్లో మంటలు చెలరేగి రెండు ఇంజన్లకు మంటలు అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో లోకో పైలట్లతో సహా ముగ్గురు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ఈ ఘటనలో ముగ్గురు సిఐఎస్ఎఫ్ జవాన్లు సైతం గాయపడినట్లుగా తెలిసింది. ఈ ఘటన తెల్లవారుజామున 3:30 గంటలకు జరిగినట్లుగా, 3:30 జరిగినట్లుగా సమాచారం. ఫరక్కా నుంచి లాల్ మటియాకు వెళ్తున్న గూడ్స్ రైలు బర్హెట్లో ఆగి ఉన్న గూడ్స్ రైలును ఢీకొట్టినట్లుగా తెలిసింది. స్థానికుల సమాచారం మేరకు అగ్నిమాపక సిబ్బంది అతి కష్టం మీద మంటలను అదుపులోకి తీసుకొచ్చినట్లు సమాచారం. ఇందుకు సంబంధించి ఇంకా పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉంది. ఇది ఎలా ఉంటే మార్చి 31వ తేదీన కూడా ఒడిశాలో రైలు ప్రమాదం జరిగింది. కామాఖ్య ఎక్స్ప్రెస్ రైలు బోగీలు పట్టాలు తప్పాయి. కటక్లోని నెర్గుండి రైల్వే స్టేషన్ సమీపంలో ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి రైలు నెంబర్ 12251 అసోంలోని కామాఖ్య స్టేషన్కు వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఒకరు మరణించగా ఏడుగురు తర్వాత ప్రాణాలు కోల్పోయి మొత్తం 8 మంది అయితే చనిపోయారు. సో ఇప్పుడు ఒడిశాలో మరో ఘటన జరిగి రెండు గూడ్స్ రైళ్లు ఒకటాన్నొకటి ఢీకొనడం లోకో పైలట్తో సహా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు.